నమస్కారం, నేను డాక్టర్ రంజన్, భారత్లో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజులో మేము kidney రోగులకు జరిగే శ్వాస సంబంధిత సమస్యల గురించి మాట్లాడతాము. అంటే kidney రోగులకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎందుకు పెరుగుతుంది? మీ అందరికీ తెలుసు, kidney పని ఏమిటంటే రక్తాన్ని శుద్ధి చేయడం, అంటే శుద్ధీకరణ చేయడం. యూరియా, పొటాషియం వంటి వ్యర్థాలు పెరుగుతాయి, అవి శుద్ధి కాలేరు. దీనివల్ల kidney దెబ్బతింటుంది. క్రియేటినిన్, యూరియా స్థాయి పెరుగుతుంది, శ్వాస ఇబ్బంది పెరుగుతుంది. నీరు, వ్యర్థాలు ఊపిరితిత్తుల్లో చేరడం ప్రారంభమవుతుంది. కిడ్నీలో ఉన్న ఎలక్ట్రోడ్స్ డిస్టర్బ్ అవుతాయి, శుద్ధి కాలేరు. దీనివల్ల kidney నెమ్మదిగా దెబ్బతింటుంది. క్రియేటినిన్, యూరియా స్థాయిలు పెరుగుతాయి. అవసరమైన నీటి మోతాదాన్ని తీసుకోకపోతే, ఎక్కువ నీరు తీసుకుంటే శ్వాసలో ఇబ్బంది పెరుగుతుంది. నీరు, వ్యర్థ పదార్థాలు ఊపిరితిత్తుల్లో చేరడం ప్రారంభమవుతుంది. ఊపిరితిత్తుల్లో నీరు చేరడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఇప్పుడు kidney రోగులకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎందుకు వస్తుందో మాట్లాడుకుందాం. kidney రోగులకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వస్తుంది ఎందుకంటే మనకు అవసరమైన నీటి మోతాదాన్ని తీసుకోకపోతే, అంటే మేము ఎక్కువ నీరు తీసుకుంటే kidney రోగులకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పెరుగుతుంది. ఎందుకంటే నీరు మరియు వ్యర్థ పదార్థాలు ఊపిరితిత్తుల్లో చేరడం ప్రారంభమవుతుంది. అంటే అవి ఇక్కడ చేరడం ప్రారంభిస్తాయి. ఊపిరిలో నీరు, నీరు నిల్వ, ప్రోటీన్ లీక్. మొదటిది, మనకు అవసరమైన నీటి మోతాదాన్ని తీసుకుంటున్న ఆ నీరు మూత్రం ద్వారా బయటకు రాలేదు. అందువల్ల వ్యర్థ పదార్థాలు స్పష్టంగా శరీరంలో చేరుకుంటున్నాయి. రెండవ కారణం ఏమిటంటే కొన్ని ప్రోటీన్లు రక్తం ఏర్పడటానికి సహాయపడతాయి. ఎరిథ్రోప్రోటీన్ మూత్రం ద్వారా లీక్ అయితే ఐరన్ కొరత, రక్తం కొరత అవుతుంది. రక్తం కొరత ప్రారంభమైతే హెచ్బి స్థాయి తగ్గి రోగులకు శ్వాస ఇబ్బంది. రోగులు నిద్రపోతున్నప్పుడు కాళ్ళలోని నీరు చేరి శ్వాస ఇబ్బంది. శరీరంలో రక్తం కొరత ప్రారంభమైతే, హెచ్బి స్థాయి తగ్గడం ప్రారంభమైతే అప్పుడు రోగులకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉండడం ప్రారంభమవుతుంది. రోగులు రాత్రి నిద్రపోతున్నప్పుడు వారి కాళ్లలో ఉన్న నీరు నేరుగా ఊపిరితిత్తుల్లోకి చేరడం ప్రారంభమవుతుంది. అందువల్ల రోగులకు చాలా భయంగా అనిపిస్తుంది మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పెరుగుతుంది. రోగికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పెరగడంతో అతను రాత్రిపూట లేచి కూర్చుంటాడు. తర్వాత ఏమవుతుందంటే నీరు ఊపిరితిత్తుల్లో చేరి కిందకి వస్తుంది. అందువల్ల కొంచెం ఉపశమనం అనిపిస్తుంది. ఇందుకు ఏమి చేయాలి అంటే నీటి అందుకోసం మీరు ఏమి చేయాలి అంటే మీకు అవసరమైన నీటి మోతాదానికి కాస్త తక్కువగా, అంటే మీకు అవసరమైన నీటి మోతాదానికి కాస్త తక్కువగా నీరు తాగాలి. తద్వారా మీ మూత్రం కొంచెం మెరుగ్గా విడుదల అవుతుంది. అంటే మీరు ఒక రోజు ఎనిమిది వందలు మిల్లీ లీటర్ల నుండి ఒకటి లీటర్ నీరు తాగితే మీకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పెరగదు.
మీరు లక్షణాలను గమనిస్తే, ఉదాహరణకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పెరిగినప్పుడు లేదా కాళ్లలో నీరు ఉంటే కాళ్లలో వాపు కనిపిస్తుంది.
వాపును తగ్గించాలంటే మీకు ప్రత్యేకంగా సూచించిన మందును తీసుకోవాలి. కాళ్ళ వాపు తగ్గే వరకు, అంటే పూర్తిగా తగ్గినట్లు మీరు గమనించే వరకు ఆ మందును తీసుకోవడం ఆపకండి. మందును తీసుకోవడం ఆపితే వాపు మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ఈ రకమైన సమస్యలను నివారించడానికి మనం నీటి పరిమాణాన్ని సమతుల్యం చేయాలి. అంటే నీటి పరిమాణాన్ని కొంచెం తగ్గించాలి. మీకు రక్తంలో కొరత ఉంటే, అంటే మీ హిమోగ్లోబిన్ తగ్గుతున్నట్లయితే, మీరు ఐరన్ ఫాలికల్స్, మినరల్స్ వంటి వాటిని తీసుకోవాలి. ప్రోటీన్ ఇంజెక్షన్లు కూడా తీసుకోవాలి. తద్వారా మీ శరీరంలో ఐరన్ కొరత ఉండదు మరియు హెచ్బి స్థాయి నిలబడుతుంది. హెచ్బి స్థాయి మరియు నీటి పరిమాణం సమతుల్యంలో ఉంటే మీకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉండదు. kidney రోగులు, నేను మీకు చెప్పాలనుకుంటున్నది, మీ రక్తపోటును బాగా నిర్వహించండి. మందుల ద్వారా ఒత్తిడి తీసుకోకండి. మీరు డయాబెటిక్ రోగి అయితే మీ చక్కెర స్థాయిని కూడా నిర్వహించండి. ఎక్కువగా మరియు ఆరోగ్యకరమైన ఆహారంపై దృష్టి పెట్టకండి. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. ఆహారంపై నేను ముందుగా ఒక వీడియో చేశాను. మీరు మా ఛానల్లో ఒకసారి చూసి చూడండి. ఈ రోజు లో తర్వాత నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. ఏ రోగి అయినా, ఏ వ్యాధితో బాధపడుతున్నా, అది అస్థమా అయినా, kidney వ్యాధి అయినా, లేదా ఏ ఇతర వ్యాధి అయినా, చర్మ సమస్యలు లేదా పురుషుల ఉత్పత్తి సమస్యలు లేదా మహిళల ఉత్పత్తి సమస్యలు అయినా, నేను భారతదేశంలో మీకు స్వాగతం చెబుతున్నాను.
భారతదేశంలో డాక్టర్ల బృందం ఉంది. మీరు వారితో ఆన్లైన్లో సంప్రదించవచ్చు. ఆన్లైన్లో మీరు మీ మందులను మీ ఇంటికి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఓపీడీలో సందర్శించాలనుకుంటే మీరు ఓపీడీలో సందర్శించవచ్చు.